హాయ్ అండి, అందరికీ నమస్కారం. అమ్మ విజయనగరం నుంచి ట్రైన్లో ఒకటే ప్రయాణం చేస్తే నెల్లూరుకు వస్తుంది. సో అమ్మని రిసీవ్ చేసుకోవడానికి గంట ముందే స్టేషన్కి వస్తానని ప్రగల్భాలు పలికాను. కానీ ఐదు గంటలకు ఎక్కాల్సిన బస్సు ఆరు గంటలకు ఎక్కాను. ఎందుకంటే బ్యాగ్ జిప్పు సడన్గా బయలుదేరుతున్న టైంలో తెగిపోయి ఊడిపోయింది. సో మళ్ళీ వేరే బ్యాగ్లోకి షిఫ్ట్ చేసుకొని అంతా బయలుదేరేసరికి లేట్ అయింది. అసలే బస్సు లేట్ అయింది. కరెక్ట్గా అమ్మ ట్రైన్ దిగే టైంకి అక్కడ తొమ్మిది గంటలకు నేను రీచ్ అవుతాను అనుకున్నాను. కానీ మధ్యలో మళ్ళీ కోతి ఎంట్రీ ఇచ్చింది. వేరే వాళ్ళు బస్సు ఎక్కినప్పుడు వేరే పల్లెటూరులో ఎక్కేసింది. ఇంకా అది ఫుల్ గోల గోల చేసింది, దిగలేదు. దానివల్ల చాలా టైం వేస్ట్ అయింది. అయ్యో ఇంకెలాగా నాకన్నా ముందు అమ్మే స్టేషన్కి రీచ్ అయిపోయేలాగుందని టెన్షన్ పడ్డాను. కానీ డ్రైవర్ గారు ఎక్కడ ఆపకుండా డైరెక్ట్గా నెల్లూరుకి ఫాస్ట్ ఫాస్ట్గా లాగించేశాడు. టైం కవర్ చేసేసాడు బాగా. సో అట్ లాస్ట్ నేను నెల్లూరుకి అయితే రీచ్ అయిపోయాను. ఫస్ట్ టైం లైఫ్లో ప్లాట్ఫామ్ టికెట్ తీసుకొని మా అమ్మ కోసం నేను వెయిట్ చేశాను. ఎప్పుడు ప్రయాణం చేయడానికి వస్తాను తప్ప ఇలాగా ఒకరిని రిసీవ్ చేసుకోవడానికి అయితే రావడం ఫస్ట్ టైం. సో ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంక నేను వీడియో కోసమని కెమెరా ఆన్ చేసి చూసేసరికి నా ఎదురుగ్గా ఎస్ త్రీ ఉంది. అమ్మ ఉండేది ఎస్ టూ అనమాట. సో ఇంజిన్ కానుకొని ఎస్ వన్ ఎస్ టూ డైరెక్ట్గా స్టార్ట్ అయిపోవడం నా బ్యాడ్ లక్. ఇంకా కెమెరా క్లోజ్ చేసేసి ఇంకా ఆజాము లగే త్రో అన్నట్టు ఇంకా పరుగో పరుగు. ఇంకా almost D five D one నుంచి డి ఫైవ్ వరకు ఐదు బోగీలు, ఎం వన్ ఎం టూ అలాగే ఎస్ ఫైవ్ నుంచి దాటుకొని ఎస్ టూ దగ్గరకు వచ్చేసరికి అమ్మ ట్రైన్ దిగేసి ఇంకా గేట్ దగ్గర నా కోసం వెయిట్ చేసి కాల్ అయితే చేస్తుంది. దురదృష్టం ఏంటంటే ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్లో డిస్ప్లే లేదనమాట. నార్మల్గా మనకి డిస్ప్లేలో వేస్తాడు, సో ఏ భోగి ఎక్కడికి వచ్చి ఆగుతుందని, దాన్ని బట్టి మనం ముందుగానే ట్రైన్ వచ్చే ముందే మనం అక్కడికి వెళ్ళి వెయిట్ చేస్తాము. కానీ ఇక్కడ డిస్ప్లే లేకపోవడం వల్ల తెలియలేదు ఆ భోగి ఎక్కడ వచ్చి ఆగుతుందని. సో ప్లాట్ఫామ్ మధ్యలో నుంచి చివరికి పరిగెట్టుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో ప్లాట్ఫామ్ ఫోర్ పక్కనే మనకి ఆత్మకూరు రైల్వే ఆత్మకూరు బస్ స్టాండ్ అయితే ఉంటుంది. సో అక్కడ ఆటో ఎక్కేసి ఇంకా ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్. అక్కడ నుంచి ముడిముడి బస్ స్టాండ్ ఇది ఏరియా. సో ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, సైడ్కి ఆటోస్ అన్నీ నిల్ నిలబెట్టారు. సో ఇక్కడ ఆటో ఎక్కామంటే డైరెక్ట్ మనకి జొన్నవాడకు తీసుకెళ్ళి వదిలిపెట్టేస్తారు. అయితే పర్ పర్సన్ మనకి థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో that మనకి ఒక పర్సన్ వెళ్ళాలంటే నెల్లూరు నుంచి జొన్నవాడకి ఫిఫ్టీ రూపీస్ సరిపోతుంది. ఇద్దరికి కలిపి హండ్రెడ్ రూపీస్ అయింది. అలా కాకుండా మనం విడిగా ఆటో కానీ మాట్లాడుకొని వెళ్తే త్రీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో అంత మనం బడ్జెట్ పెట్టుకోలేము కాబట్టి చక్కగా షేరింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం షేర్ ఆటోలో. చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ అయితే వాటర్ ప్రవహిస్తుంది. వర్షాకాలం కాబట్టి ఎక్కువ వాటర్ వస్తున్నట్టుంది. అక్కడ కూడా రోడ్డు ఉంది, వెహికల్స్ అయితే వెళ్తున్నాయి. సో ఇప్పుడు మేము వెళ్తున్న రోడ్డు అయితే మాత్రం చాలా బీభత్సంగా దారుణంగా ఉంది. చాలా గతుకులు ఉన్నాయి, గుంతలు గుంతలుగా. సో కొంచెం అధికారులు కొంచెం దయతలిచి అక్కడ కొంచెం రోడ్డు వేసేస్తే మాత్రం చాలా బాగుంటుంది. అయితే ఆ కొంచెమే లేండి, మిగతాదంతా బాగానే ఉంది. కానీ ఆ కొంచెమైనా కూడా ఇబ్బందే కదా. సో ఇంక ఇది దాటి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి పెన్నా నది బ్రిడ్జ్ అయితే వచ్చేస్తుంది. దానికి లెఫ్ట్ సైడే మనకి కామాక్షి తాయి అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. మల్లికార్జున సహిత కామాక్షి తాయి అమ్మవారి గుడి.
సో దీని ఈ గుడి వెనుక చాలా పెద్ద చరిత్ర ఉంది. సో అదంతా కూడా నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తాను. ఇదిగోండి అక్కడ మనకి కనిపిస్తుంది కదా, అదే గుడి. అక్కడ బయట చూసారు కదా, పెన్నా నది ఒడ్డున చక్కగా స్నానాది కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. అండ్ సో కొంచెం ముందుకెళ్ళాక మనకి లెఫ్ట్ సైడ్ ఒక ఆర్చ్ వస్తుంది. ఆర్చ్ దగ్గర మనకి ఆటోస్ నిలబెట్టేస్తారు. ఇంకా అక్కడ దిగిపోయి మనం లోపలికి వెళ్ళాలి. అండ్ అక్కడ మనకి జొన్నవాడలో ఉండడానికి రూమ్ ఫెసిలిటీస్ కావచ్చు, ఫుడ్, అలాగే అన్నీ. ఇంకా గుడిలో కూడా చాలామంది నిద్ర చేస్తారు కొందరు కోరికలు ఏమైనా నెరవేరడం కోసం. సో వాటన్నిటికీ ఫుల్ డీటెయిల్స్ నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే చేసి పెడతాను. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడచ్చు. వీడియో నచ్చితే.